ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలలో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్ల. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్ల. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మ, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొండమించి కాళ్ళు కడిగిండయో కేసీఆర్. ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే.
మచ్చలేని మహనేతగను సాయం అంటే తక్షణమే నువ్వు కదులుతావో, ప్రజాసేవకై అన్నా అడుగులు వేసినవో, బాధవతు లక్ష్మి రాజు నాయకు బరిలో నిలిచారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి రెడ్డి నాయక్ ఆశీస్సులతో లక్ష్మీరాజు రాజు నాయక్ గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. వారు గతంలో కూడా పోటీ చేసిండ్రు, కాకపోతే తక్కువ మెజారిటీతోటి వారు ఓడిపోయినరు. అందుకనే ఆమె రాజు కంటే రా లక్ష్మీ బాగుంటుందని మేము అందరం కూడా ఆమె- ఆమెని బలపరిచి ఆమెను గె- గెలిపించడానికి మేము అందరం శాయశక్తులు ప్రయత్నిస్తున్నాం. గ్రామంలో ఉన్న సమస్యలు తర్వాత ఏదైనా కూడా వారు ఎదుర్కొని పనిచేయగలరని మా విశ్వాసం. తర్వాత ఈ ఈ ఎన్నికలలో వారి గుర్తు బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తుకి వేసి అందరు గెలిపించగలరని ప్రార్థన.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ, ప్రచార రథం ప్రారంభించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి లక్ష్మీరాజు నాయక్ గారిని నిలబెట్టడం జరిగింది. మీరు మీ అమూల్యమైన ఓటు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి లక్ష్మీరాజు నాయక్ గారి బ్యాటు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.